నమస్కారం. మన దక్షిణ భారతదేశంలో అద్భుత కళా నైపుణ్యంతో అలరారే దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. అయితే దేనికదే ఓ ప్రత్యేకత సంతరించుకొని భగవంతుని దివ్యత్వాన్ని, మహిమలను చాటుతున్నాయి. ఆ కోవకు చెందినదే ఇప్పుడు మీరు చూడబోయే సోంపాళెంలోని ప్రాచీన చెన్నకేశవ స్వామివారి ఆలయం. ఈ ఆలయం 14వ శతాబ్దం నుండి 16వ శతాబ్దంలోపు వివిధ దశలలో నిర్మించబడి ఉంటుందని చరిత్రకారుల అభిప్రాయం. బలిపీఠానికి కాస్త ఎడమవైపుగా వెళ్తే అద్భుతమైన శిల్పకళతో అలరారే నల్లరాతి స్తంభాలతో కూడిన కళ్యాణ మంటపం మనకు దర్శనమిస్తుంది. శ్రీ చెన్నకేశవ స్వామివారు మరియు లక్ష్మీ అమ్మవారికి ఇక్కడ కళ్యాణోత్సవం జరిగేదట. ఈ మండపం పైకప్పు మీద స్వామివారి కళ్యాణం తిలకించడానికి వచ్చిన సకల దేవతామూర్తుల శిల్పాలను ఇక్కడ మనం దర్శించవచ్చు. జక్కనాచార్యుని శిల్పకళా నైపుణ్యానికి పరాకాష్ట. నల్లరాతితో మలచబడిన ఈ కళ్యాణ మండప స్తంభాలు, శిల్పాలు, నగిషీల పనితనం నభూతో న భవిష్యతి అని చెప్పవచ్చు. ఎటువంటి యంత్రాలు లేని ఆ కాలంలో ఇంత అద్భుత కళా నైపుణ్యం ప్రదర్శించిన శిల్పులకు నమోవాకాలు. పూర్తి వివరాలకు క్రింద ఇచ్చిన లింకు ప్రెస్ చేయండి.